గత నాలుగు రోజుల క్రితం రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రానికి చెందిన ఆదరవేణి అలియాస్ సిర్రం వెంకటి అనే వ్యక్తి స్థానిక నందివాగు వద్ద అనుమానాస్పదంగా మృతి చెందగా ఇది హత్యేనంటూ కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. వెంకటి మృతిపై పోలీసులు ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదంటూ ఈ రోజు మృతుని బంధువులు ఇందిరా చౌక్ ప్రాంతంలో ధర్నా రాస్తారోకో నిర్వహించారు. మాకు న్యాయం జరిగే వరకు లేచేది లేదంటూ పట్టుబట్టారు. మాకు నిందితునితో విభేదాలున్నాయని, కావాలనే పథకం ప్రకారం హత్య చేశారని మృతుని భార్య కొమరవ్వ, కుమారుడు మహేందర్, కూతురు మంజుల ఆరోపించారు. సంఘటనా స్థలానికి ఎస్ఐ శ్రీనివాస్ చేరుకుని మృతుని బంధువులకు న్యాయం జరిగేలా చూస్తామని తెలపడంతో ధర్నా విరమించారు. ఎస్ఐని వివరణ కోరగా మృతుడు అనుమానాస్పదంగా మృతి చెందాడని కేసు నమోదు చేశామన్నారు. మృతునిది హత్య లేక ప్రమాదమా అన్న కోణాల్లో దర్యాప్తు జరుపుతున్నామన్నారు.
శవం ఉన్నప్పుడే చూసిన.
ఎట్లా నూకేసిండు ఒర్రెలా?
సోయిలేడు అన్న పడిపోవాలని ఇంటికి
సార్ చెప్తుండు సోయ్.
సార్ సోయిలేడు
ఒకరి కోసం తాగిండు చేసిండు.
ఊళ్ళకి వెళ్ళిపోయిన మంచి నా తల్లి అంతే. నేను మా మీదకి బస్సులు పోయిన మంచి ఇయ్యాల మేము లేవ్వం ఇడికెళ్ళి. మీరు మమ్మల్ని కొట్టినా మేము చంపినా మేము పడ్డాం ఇయ్యాల. మేము లేవ్వం చెప్పం. మేము విన్నాం సారు, దండం పెడతా నీ కాలు మొక్కు
కాట పెడుతున్నారు ఒక్క సిద్ధం. ఆయన కాట పెడుతున్నారు.
ఒప్పుకోవాలా ముచ్చట అంతే.
ఎంతమంది చంపేసిండు
లొల్లి అయిన వాళ్ళు ఏమైంది, మళ్ళీ ఆరు నెలలక మా బావ, మా సొంత బావ, మా మేనత్త కొడుకు ఆరు నెలల కింద మళ్ళీ కలిసి ఉన్నారు. కలిసిన వాళ్ళు అదే కుట్ర మీద చంపేసిండు. ఇక్కడ సీసీ కెమెరాలు ఉన్నది, ఆడు ఇడిచిపెట్టి వచ్చింది. పదిన్నరకి వెళ్ళింది, పదింటికి తొమ్మిదిన్నరకు అట్లా వెళ్ళింది. అయినా కానీ నేను సిఐ గారికి చెప్పిన, సార్ ఇది కేసు చేయాలి ఖచ్చితంగా, ఇంతకుముందు లొల్లి అయింది ఇవన్నీ చెప్పినాం.
ఇంటికాడ కావాలండి రాను రానన్నోని బలి ఇంటికి తోలుకపోయిండు.
ఇనుడే లేదు మా మాట. ఇప్పుడు ఏదైనా ఉంటే మాట్లాడుకుందాం అని అంటే ఏ మాకేం లేదు, అదే సార్ మేము అటే వాళ్ళకే దులుపుతాం సర్కారుకు, సర్కారుకి మేము అవే పైసలు వచ్చి మేము సప్లై కూర్చున్నాం, ఏమవుతుంది అని లేదు సార్.
తండ్రి కొడుకులు ఎక్కించుకొని పోయిర్రు మీరు. నువ్వు ఫోన్ ఎందుకు ఏలో పడ్డాక దెబ్బ ఎట్లా తాకలేదు నీకు, నీకు సోయలేను నువ్వు నువ్వు ఇంటికి ఎట్లా పోయినావు, నువ్వు ఇంటికి నువ్వు ఇంటికాడ ఎట్లా వన్నావు అంతే. ఈ విషయాలు మాకు బయట వాడాలి ఇవాళ. మేము ఇంటికి మా శవాలు అయి వీడ చచ్చిపోయినా సరే మాకు ఆధారం లేకుండా అయిపోయింది. నా బాబాయ్ వేయండు, మా ధైర్యాలు అన్ని కూలిపోయినాయి మొన్నటికే. మేము ఇట్లా జరుగుద్దని వాళ్ళు మాకు ఏ విషయం తెలుస్తలేదు. నిన్న నా భర్త నాన్న బయటకెళ్ళి సీసీ కెమెరాలు ఇవన్నీ తీస్తే బయట పడ్డాయి. మొన్న నుంచి ఏ విషయం బయట పడలేదు. ఆరు రోజులైనా బాగా పానం పోయ్యాలడికి పోలీసులు కూడా ఏం న్యాయం చెప్తలేరు. మాకు ఏం న్యాయం కాదు, మేము ఇడికి వెళ్ళేవాము ఇవాళ. ఏదన్నా ఒకటి కావాలి, అన్నిటికి వాళ్ళకి వచ్చి మాకు అప్ప చెప్పాలి. మేము అన్న అడుగుతాం, ఎవరు చేసిర్రు, ఆడు చేసిండా, ఇంకోళ్ళు చేసిర్రా, ఇంకోళ్ళు నచ్చిర్రా అని సోపతికి ఎంతమంది వచ్చిర్రు, ఏం కాదా, ఎట్లా చేసిర్రు, దొంగ ఎట్లా తోలుకపోయారు, గంట సేపు కూర్చుండి ఇన్నేళ్ళ పండుగలు అయ్యి తండ్రి కొడుకులు వచ్చిన ఇంటికాడ కావాలి కాసి ఎప్పుడు వాళ్ళిద్దరిని ఎక్కించుకోపోలేరు. నా అవ్వ నేను పోయినాం ఎప్పుడైనా వాళ్ళు రాకపోదురు ఎప్పుడు కానీ అడిగి మొన్న వచ్చిండు ఎట్లా పగబట్టి ఎట్లా తోలుకొని వచ్చిర్రు నా బాబుని.